హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయూత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇప్పుడే ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. నాలుగు వేల పదహారు రూపాయలు, ఆరు వేల పదహారు రూపాయలకు సంబంధించి ప్రభుత్వం ఎప్పటి నుంచో ఇవ్వాలని చూస్తున్నారు కదా, మనందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఇందుకు సంబంధించి తాజాగా లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. మంత్రి సీతక్క గుడ్ న్యూస్ చెప్పారు. తేదీ నుండి జమ అవుతుంది, ఏ నెల నుండి జమ అవుతాయని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తున్న వారందరికీ ప్రభుత్వం ఇటీవల కాలంలో నాలుగు పథకాలు, ఇందిరమ్మ ఇండ్లు, కొత్త రేషన్ కార్డులు, రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా ఆరు వేల రూపాయల స్కీమ్, ఈ లేటెస్ట్ అప్డేట్స్ అయితే రావడం జరిగిందండి. వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, ఎండ్ వరకు అర్థమవుతుందండి. మొదటిసారి కానీ ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకి అయితే వెళ్ళిపోదామండి. మనం అసెంబ్లీలో కీలక అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. నెల పదిహేను నుంచి పదహారు తారీఖుల్లో అసెంబ్లీలో బడ్జెట్ అనేది ప్రవేశపెట్టనున్నట్లు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటీవల కాలంలో చాలా మంది అయితే ఆసరా పెన్షన్లు అనేది ఎప్పుడు పెరుగుతుంది ఏందని చెప్పేసి చాలా మంది ఎదురు చూస్తున్నారు. వారికి సంబంధించి ప్రభుత్వం పది లక్షల మంది ఇప్పటికే ఆ దరఖాస్తులు తీసుకున్నారట. అందులో అర్హుల వారి లిస్ట్ అనేది రెడీ చేయాలని ఆదేశాలు అయితే జారీ చేసినట్లు. కొత్తగా పెన్షన్ల పెంపు అనేది ఈ నెలలో ఉండబోతుందా లేదా అనేది తెలంగాణలో ప్రభుత్వం ముందస్తుగా ఆర్బీఐ నుంచి మూడు వేల కోట్ల రూపాయలు అయితే అప్పు తీసుకుంది. ఇలా ప్రతి నెల కూడా ఆసరా పెన్షన్లకు ఐదు వందల నుంచి దాదాపు వెయ్యి కోట్ల వరకు ఖర్చు అవుతుంది. పెంపు చేసినట్లయితే ఇది మరి కాస్త డబ్బులుగా అయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు నివేదికలు అందుతుంది. ఎట్టి పరిస్థితుల్లోనూ రైతు భరోసా అనేది ప్రభుత్వం అమలు చేస్తూ వస్తుంది. ఇక మిగిలిపోయిన పథకం, చాలా కాలం పెండింగ్ లో ఉన్న పథకం ఈ ప్రభుత్వం ఆసరా పెన్షన్లకు సంబంధించిన నిధుల విషయంలో అందరికీ జమ అయ్యే విధంగా ప్రభుత్వం త్వరలోనే చర్యలు తీసుకోవాలని సూచిస్తుందట. మహాలక్ష్మి స్కీమ్ కి ఇరవై ఐదు వందల రూపాయలు బడ్జెట్ లో ప్రవేశపెట్టినట్లు అన్ని కూడా సక్రమంగా అయినట్లయితే తప్పనిసరిగా ప్రభుత్వ నిధులు ఖజానా ఉన్నట్లయితే పరిశీలన జరుగుతుంది. అవన్నీ ఓకే అయినట్లయితే తప్పనిసరిగా మనకు మార్చి ముప్పై ఒకటి తారీఖు నుంచి ఈ డబ్బులు అనేది జమ అవుతాయని చెప్పేసి అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. రేషన్ కార్డులో కూడా సేమ్ యాజ్ it is గా ఏటీఎం కార్డు సైజులో ఇట్లా మందం క్యూఆర్ కోడ్, వెనకాల వచ్చేసి అడ్రస్ డీటెయిల్స్ ఇవన్నీ కూడా ఉండబోతున్నాయట. ఇవన్నీ ఉగాది కానుకగా జమ చేయాలని ఆరు కేజీల సన్నబియ్యం ఆ రోజు నుంచే ఇప్పటి వరకు ఏదైతే ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన స్కీమ్స్ ఉన్నాయో ఈ స్కీమ్స్ కూడా ప్రభుత్వం విడతల వారీగా అసెస్మెంట్ కట్టుకున్న వారికి డబ్బులు అనేది జమ చేయాలని ప్రభుత్వం ఏడు వందల పదిహేను కోట్ల రూపాయలు అనేది నిధులు అనేది జమ చేయడం అయితే జరిగిందట. సో రాష్ట్రంలో చాలా మంది ఎదురు చూస్తున్నారు. వారికి కొత్తగా అప్లికేషన్ చేసుకున్న వారి మరోసారి పరిశీలన అయితే ఉండబోతుందట. ఇప్పటివరకు ఏ స్టేజ్ లో వచ్చింది ఏందనేది మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అధికారులను అడిగి రివ్యూ అయితే తెలుస్తుంది చెప్తున్నారు అనమాట. తీసుకునే ప్రయత్నం అయితే చేస్తున్నారు. రేపు హోలీ పండుగ రోజు తప్పనిసరిగా ఏదైతే ఆసరా పెన్షన్లకు శుభవార్తలు అయితే దాదాపు బ్యాంక్ అకౌంట్లో నాలుగు వేల పదహారు రూపాయలు పడతాయట. చూడాలి మరి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. పండుగ సందర్భంగా ఇందిరమ్మ ఆత్మీయ భరోసా డబ్బులు ఆరు వేల రూపాయలు పోస్ట్ ఆఫీసులో జమ కానున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. గతంలో మహాశివరాత్రి రోజున డబ్బులు అనేది జమ చేయడం జరిగింది. ఈసారి హోలీ పండుగ వచ్చింది. హోలీ పండుగ కూడా డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తున్నట్లు అప్డేట్స్ అయితే వస్తున్నాయండి. ఉన్న వారందరికీ డబ్బులు అనేది జమ అయ్యే అవకాశాలు ఉన్నాయట.